రానున్న వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రశాంతంగా ఆనందంగా ఉత్సవాలు జరుపుకోవాలని వాకాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు. తిరుపతి జిల్లా చిట్టమూరు పోలీస్ స్టేషన్లో సీఐ మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే నిర్వాహకులు అనుమతులు తప్పనిసరిగా పొందాలని సూచించారు. ముఖ్యంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. అలాగే చివరి రోజు వినాయకుని నిమజ్జనాలకు తూపిలిపాలెం సముద్ర తీరంలో భక్తులకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజలందరూ వినాయక చవితి పండుగను కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జరుపుకోవాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో చిట్టమూరు ఎస్ఐ చిన్నబలరామయ్య పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు ఎవరైతే వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు అందరూ ముందుగా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి తీసుకోవాలి వాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధలతోనే చేసుకోవాలి. వాళ్ళు ఆ మండపానికి ఖచ్చితంగా పర్మిషన్ ఉండాలా. వాళ్ళు ఎక్కడ గవర్నమెంట్ ప్లేస్లో పెట్టుకోకూడదు. పెట్టుకున్నా కానీ దాని యొక్క పంచాయతీ అప్రూవల్ పర్మిషన్స్, అన్ని రకాల పర్మిషన్స్ తీసుకోవాలి. అవి ఈ ఈ పండుగ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాము. నిమజ్జనం సమయంలో కూడా అందరూ వాళ్ళ యొక్క సంయమనం పాటించి సాయంత్రం ఐదు గంటల లోపు నిమజ్జనానికి వచ్చేయాలి. అంటే వాళ్ళు అనుకున్న రోజులో, అంటే మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు అనుకున్న రోజు సాయంత్రం ఐదు లోపల వచ్చేస్తే అక్కడ దాని గురించి మన తూపిలిపాలెంలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. క్రేన్లు పెట్టడము, వాళ్ళ సేఫ్టీ కోసం బోట్లు పెట్టడము, ఎన్డీఆర్ఎఫ్ బోట్లు పెట్టడం అన్ని జరుగుతూ ఉన్నాయి. అయినా కానీ ఈసారి కొత్తగా క్రేన్లు పెట్టిస్తున్నాము, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. వాళ్ళకి దానికి సద్వినియోగం చేసుకోవాలి, ఆ యొక్క సేవల్ని కూడా సద్వినియోగం చేసుకొని చాలా దాన్ని జాగ్రత్తగా రావాల్సింది తెలియజేస్తున్నాము. మరి చిన్నపిల్లల్ని వాళ్ళని సముద్రం దగ్గరకు తీసుకోకుండా ఉంచడము చాలా మంచిది. ఇది కొంచెం ఇంతకుముందు కూడా మన దగ్గర రెండు బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగినాయి. పోయినసారి వినాయక చవితి అప్పుడు కూడా ఇద్దరు నాయుడుపేట పిల్లలు ఈత రాక వాళ్ళు మునిగిపోవడం జరిగింది. అలాంటిది కా ఈ సంవత్సరం అలాంటివి జరగకుండా కొంచెం చిన్నపిల్లల్ని వాళ్ళని దూరం పెట్టాలనేసి మేము అందరికీ ఈ ప్రెస్ మీట్ ముఖంగా అందరినీ మేము తెలియజేసుకుంటున్నాము. సాయంత్రం ఐదు లోపు ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో అక్కడ నిమజ్జనానికి వచ్చేటట్టు చూడండి. ముఖ్యంగా అక్కడ వచ్చే వాళ్ళు ట్రాక్టర్ డ్రైవర్లు వాళ్ళు మద్యం సేవించకుండా దానికి దూరంగా ఉంటే మంచిది. ఈసారి ఖచ్చితంగా మద్యం సేవించి వచ్చిన డ్రైవర్ల పైన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టడము, మిషన్లు కూడా తీసుకొస్తున్నాము. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేసేసి వాళ్ళని ఖచ్చితంగా కోర్టు ముందు హాజరుపరుస్తాము. అందుకని ఇది కొద్దిగా జాగ్రత్తగా ట్రాక్టర్ డ్రైవర్లని తీసుకొచ్చే బాధ్యత విగ్రహము ప్రతిష్ఠించే కమిటీ వాళ్ళపైన ఎక్కువగా ఉంటుంది. వాళ్ళపైన ఇది బాధ్యత పెడుతున్నాము. ఇది కొంచెం ఎరిగి అందరూ ప్రశాంతంగా ఆనందంగా ఈ పండుగను చేసుకోవాల్సింది తెలియజేస్తున్నాం. వినాయక చవితి సందర్భంగా పర్మిషన్లకు వచ్చే వాళ్ళకి అందరూ తెలియజేయడం ఉంది. డీజేలు కానీ డీజేలు మొత్తం ఇక్కడ నిషేధ నిషేధించడం జరిగింది. డీజేలు కానీ టపాసులు కానీ దానిలో వచ్చేటప్పుడు పేలుడు పదార్థాలు కానీ అవి కానీ అంతా నిషేధించడం జరిగింది. దాన్ని ఎవరు ఇది దానికి ఇది చేయొద్దు. మాకు పోలీసుల యొక్క దా- దానికి అసౌకర్యానికి కూడా గురి చేయొద్దు. మీరు అస- అసౌకర్యానికి గురి కావద్దు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.